A P D S C school assistant జీవశాస్త్రం ప్రశ్నలన్నిధి జంతు ప్రపంచం పార్ట్ వన్ వీడియో చూద్దాం. యానిమల్ వరల్డ్, జంతువులలో వివిధ అవయవ వ్యవస్థలు సమన్వయం. ఫస్ట్ పాయింట్, మానవుని జీర్ణ వ్యవస్థ యొక్క ముఖ్య విధులు అంతర్గ్రహణము, జీర్ణక్రియ, శోషణ మరియు మల విసర్జన. మానవుని జీర్ణ వ్యవస్థ యొక్క ముఖ్య విధులేంటి? అంతర్గ్రహణము అంతఃగ్రహణము, జీర్ణక్రియ, శోషణ, మల విసర్జన. నెక్స్ట్ పాయింట్, క్యాలరీల పరమైన పోషకాహార లోపము. క్యాలరీల పరమైన పోషకాహార లోపం ఏంటి? మరాస్మస్. మరాస్మస్ అనేది క్యాలరీల పరమైన పోషకాహార లోపం. నెక్స్ట్ పాయింట్, ప్రోటీన్ మరియు క్యాలరీల లోపం వలన క్యాషియోర్కర్ వ్యాధి కలుగుతుంది. ప్రోటీన్ మరియు క్యాలరీల లోపం వలన క్యాషియోర్కర్ అనే వ్యాధి కలుగుతుంది. నెక్స్ట్ పాయింట్, పెల్లాగ్రా వ్యాధి నియాసిన్ అనే విటమిన్ లోపం వల్ల కలుగుతుంది. పెల్లాగ్రా వ్యాధి నియాసిన్ అనే విటమిన్ లోపం వల్ల కలుగుతుంది. నెక్స్ట్ పాయింట్, విటమిన్ సి లోపం వలన స్కర్వి వ్యాధి కలుగుతుంది. విటమిన్ సి లోపం వల్ల ఏం వ్యాధి కలుగుతుంది? విటమిన్ సి లోపం వల్ల స్కర్వి వ్యాధి. నియాసిన్ విటమిన్ లోపం వల్ల కలిగే వ్యాధి ఏంటి? నియాసిన్ లోపం వల్ల కలిగే వ్యాధి pellagra. Next point, vitamin B one thiamine. Vitamin B one యొక్క రసాయనామం ఏంటి? థైమిన్. విటమిన్ ఏ యొక్క రసాయన నామం రెటినాల్. విటమిన్ డి యొక్క రసాయన నామం కాల్సిఫెరాల్. విటమిన్ ఈ రసాయన నామం టోకోఫెరాల్ అనేవి కొన్ని విటమిన్ యొక్క రసాయన పేర్లు. Vitamin B one thiamine, vitamin A retinol, vitamin D calciferol, vitamin E tocopherol. ఇవేంటి కొన్ని విటమిన్ల యొక్క రసాయన పేర్లు. ఈ విటమిన్ యొక్క రసాయన నామం ఏంటి? టోకోఫెరాల్. డి విటమిన్ యొక్క రసాయన నామం కాల్సిఫెరాల్. విటమిన్ ఏ యొక్క రసాయన నామం రెటినాల్. నెక్స్ట్ పాయింట్, ఫోలిక్ ఆమ్లం శరీరంలో తగ్గితే తెల్ల రక్త కణాల సంఖ్య కూడా తగ్గుతుంది. ఫోలిక్ ఆమ్లం శరీరంలో తగ్గితే తెల్ల రక్త కణాల సంఖ్య కూడా తగ్గుతుంది. ఫోలిక్ ఆమ్లం శరీరంలో తగ్గితే తెల్ల రక్త కణాల సంఖ్య కూడా తగ్గుతుంది. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి మనం. ఫోలిక్ ఆమ్లం శరీరంలో తగ్గితే ఏమవుతుంది? తెల్ల రక్త కణాల సంఖ్య కూడా తగ్గిపోతుంది. నెక్స్ట్ పాయింట్, పెప్టిడేజెస్ అనే ఎంజైమ్ ఎమైనో ఆమ్లాలు ఏర్పడుటకు తోడ్పడుతుంది. పెప్టిడేజెస్ అనే ఎంజైమ్ ఎమైనో ఆమ్లాలు ఏర్పడడానికి తోడ్పడుతుంది. పెప్టిడేజెస్ అనే ఎంజైమ్ ఎమైనో ఆమ్లాలు ఏర్పడడానికి తోడ్పడుతుంది. ఎమైనో ఆమ్లాలు ఏర్పడడానికి తోడ్పడే ఎంజైమ్ ఏంటి? పెప్టిడేజెస్. పెప్టిడేజెస్ అనే ఎంజైమ్ ఎమైనో ఆమ్లాలు ఏర్పడడానికి తోడ్పడుతుంది. నెక్స్ట్ పాయింట్, బ్రౌనియన్ చలనం ద్వారా బ్రౌనియన్ చలనం ద్వారా అమీబా వంటి ఏకకణ జీవులలో జీవ పదార్థం చలిస్తుంది.
ఏ చలనం ద్వారా అమీబా వంటి ఏకకణ జీవులలో జీవ పదార్థం అనేది చలిస్తుంది? బ్రౌనియన్ చలనం ద్వారా. నెక్స్ట్ పాయింట్, ద్రవ పదార్థాల కదలిక కోసం ఒక సంకోచించే నాళాన్ని మొదటిసారిగా ఏర్పాటు చేసుకున్న జీవులు అనిలెడ్లు. ద్రవ పదార్థాల కదలిక కోసం ఒక సంకోచించే నాళాన్ని మొదటిసారిగా ఏర్పాటు చేసుకున్న జీవులేంటి? అనిలెడ్లు. నెక్స్ట్, ఏడీపీకి ఎక్కువ శక్తి గల ఫాస్ఫేట్ చేర్చి ఏటీపీకి ఏటీపీగా మారడానికి జరిగే క్రియ ఆక్సిడేటివ్ ఫాస్ఫోరిలేషన్. ఏడీపీకి ఎక్కువ శక్తి గల ఫాస్ఫేట్ని చేర్చి ఏటీపీగా మారడానికి జరిగే క్రియ ఏంటి? Oxidative phosphorylation. Next point, glucose pyruvic ఆమ్లంగా ఏర్పడ్డప్పుడు పొందే నికర లాభం ముప్పై ఎనిమిది ఏటీపీలు. గ్లూకోజ్ పైరువిక్ ఆమ్లంగా ఏర్పడ్డప్పుడు పొందే నికర లాభం ఎన్ని ఏటీపీలు? ముప్పై ఎనిమిది ఏటీపీలు. ఎప్పుడది? గ్లూకోజ్ అనేది పైరువిక్ ఆమ్లంగా ఏర్పడ్డప్పుడు పొందే నికర లాభం ఎంత? ముప్పై ఎనిమిది ఏటీపీలు. గ్లూకోజ్ పైరువిక్ ఆమ్లంగా మారేటప్పుడు పొందే ఎన్ని ఏటీపీలు పొందుతాం మనం? నికర లాభం ముప్పై ఎనిమిది ఏటీపీలను పొందుతాం. నెక్స్ట్ పాయింట్, మొలకెత్తే విత్తనాలలో వాయు సహిత శ్వాసక్రియ జరుగుతుంది. మొలకెత్తే విత్తనాలలో మొలకెత్తే విత్తనాలలో జరిగే శ్వాసక్రియ ఏంటి? వాయు సహిత శ్వాసక్రియ. గుర్తుపెట్టుకోవాలి మనం, ఇది అవాయు శ్వాసక్రియ, వాయురహిత శ్వాసక్రియ అలా ఇస్తారనమాట. మొలకెత్తే విత్తనాల్లో జరిగే శ్వాసక్రియ ఏంటి? వాయు సహిత శ్వాసక్రియ, వాయు సహిత శ్వాసక్రియ. నెక్స్ట్, శ్వాసక్రియ సరి అయిన ఉష్ణోగ్రత సమక్షంలో జరుగుతుంది. శ్వాసక్రియ అనేది సరి అయిన ఉష్ణోగ్రత సమక్షంలో జరుగుతుంది. నెక్స్ట్ పాయింట్, ముప్పై డిగ్రీల సెంటీగ్రేడ్ నుంచి నలభై డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్య ఉష్ణోగ్రతలో ఫలాలు పక్వానికి వస్తాయి. ఇది కూడా ఇంపార్టెంట్ మనకి. ఫలాలు పక్వానికి వచ్చే ఉష్ణోగ్రత ఎంత? ముప్పై నుంచి నలభై డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్య. ఫలాలు పక్వానికి వచ్చే ఉష్ణోగ్రత ముప్పై నుంచి నలభై డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్య పక్వానికి వస్తాయి ఫలాలు. నెక్స్ట్ పాయింట్, పది డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత పెంచినచో శ్వాసక్రియ రెండు రెట్లు పెరుగుతుంది. పది డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత పెంచినచో పది డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత పెంచినచో శ్వాసక్రియ రెండు రెట్లు పెరుగుతుంది. నెక్స్ట్ పాయింట్, మానవుల రక్తంలో ఎర్ర రక్త కణాల సంఖ్య ఎక్కువ. మానవుల రక్తంలో మానవుల యొక్క రక్తంలో ఎర్ర రక్త కణాల సంఖ్య ఎక్కువ. నెక్స్ట్ పాయింట్, ఎరిథ్రోపాయిసిస్ అంటే ఎర్ర రక్త కణాల ఉత్పత్తి. ఎరిథ్రోపాయిసిస్ అంటే ఏంటి? ఎర్ర రక్త కణాల ఉత్పత్తి. నెక్స్ట్ పాయింట్, రక్త సేకరణలో ఏ రసాయనం వాడకుండా రక్తాన్ని గడ్డ కట్టించినప్పుడు ఏర్పడే ద్రవం సీరం. రక్త సేకరణలో ఏ రసాయనం కూడా వాడకుండా ఏ రసాయనం కూడా వాడకుండా రక్తాన్ని గడ్డ కట్టించడ రక్తాన్ని గడ్డ కట్టించినప్పుడు ఏర్పడే ద్రవం ఏంటి? సీరం అంటాం. అంటే రక్తానికి ఎటువంటి కెమికల్ కలపకుండా రక్తం దాని అంతటదే గడ్డ కట్టించినప్పుడు ఏర్పడే ఒక ద్రవాన్ని ఏమంటాం మనం? సీరం అంటాం.
నెక్స్ట్ పాయింట్, రక్తాన్ని గురించి అధ్యయనం చేయడాన్ని హెమటాలజీ అంటారు. రక్తాన్ని గురించిన అధ్యయనాన్ని ఏమంటాం? హెమటాలజీ అంటాం. నెక్స్ట్ పాయింట్, లింఫోసైట్స్ తెల్ల రక్త కణాలలో అతి చిన్నవి. ఇది ఇంపార్టెంట్ మళ్ళీ మనకి. తెల్ల రక్త కణాలలో అతి చిన్నవి ఏంటి? లింఫోసైట్స్. లింఫోసైట్స్ అనేవి తెల్ల రక్త కణాలలో అతి చిన్నవి. లింఫోసైట్స్ తెల్ల రక్త కణాలలో అతి చిన్నవి. నెక్స్ట్ పాయింట్, బొద్దింక హృదయం పదమూడు గదులు గల హృదయావరణ కోటరంలో ఉంటుంది. బొద్దింక యొక్క హృదయం పదమూడు గదులు గల హృదయావరణ కోటరంలో ఉంటుందన్నమాట. బొద్దింక హృదయం పదమూడు గదులు గల హృదయావరణ కోటరంలో ఉంటుంది. నెక్స్ట్ పాయింట్, వానపాము ఉదర రక్తనాళంలో రక్తం ముందు నుంచి వెనుకకు ప్రసరిస్తుంది. వానపాము యొక్క ఉదర రక్తనాళంలో రక్తము ముందు నుంచి వెనుకకు ప్రసరిస్తుంది. వానపాము యొక్క ఉదర రక్తనాళంలో రక్తము ముందు నుంచి వెనుకకు ప్రసరిస్తుంది. నెక్స్ట్ పాయింట్, స్వేచ్ఛాయుత రక్త ప్రసరణ వ్యవస్థ గల జీవి బొద్దింక. స్వేచ్ఛాయుత రక్త ప్రసరణ గల జీవి ఏంటి? బొద్దింక. బొద్దింక హృదయము పదమూడు గదులు గల హృదయావరణ కోటరంలో ఉంటుంది. వానపాము యొక్క ఉదర రక్తనాళంలో వానపాము యొక్క ఉదర రక్తనాళంలో రక్తము ముందు నుంచి వెనుకకు ప్రసరిస్తుంది. స్వేచ్ఛాయుత రక్త ప్రసరణ వ్యవస్థ గల జీవి ఏంటి? బొద్దింక. స్వేచ్ఛాయుత రక్త ప్రసరణ వ్యవస్థ గల జీవి బొద్దింక. నెక్స్ట్ పాయింట్, రక్తంలో ఎర్ర రక్త కణాలు లేని జీవి వానపాము. రక్తంలో ఎర్ర రక్త కణాలు లేని జీవి వానపాము. రక్త వానపాము యొక్క రక్తంలో ఎర్ర రక్త కణాలు అనేవి ఉండవన్నమాట. నెక్స్ట్ పాయింట్, సిరాసరిణి కప్ప హృదయానికి సంబంధించినది. సిరాసరిణి అనేది సిరాసరిణి అనేది కప్ప యొక్క హృదయానికి సంబంధించినది. సిరాసరిణి కప్ప యొక్క హృదయానికి సంబంధించినది. స్వేచ్ఛాయుత రక్త ప్రసరణ వ్యవస్థ అనేది మనం కీటకాల్లో చూడొచ్చు కదా, బొద్దింక అనేది కీటకం. నెక్స్ట్ పాయింట్, అసంపూర్ణంగా విభజన చెందిన జఠరిక గల జంతువు తొండ. అసంపూర్ణంగా విభజన చెందిన జఠరిక గల జంతువు ఏంటి? తొండ. అసంపూర్ణంగా విభజన చెందిన జఠరిక గల జంతువు తొండ. నెక్స్ట్ పాయింట్, కప్పలో శిరాసరణి మూడు మహాసిరల కలయిక ద్వారా ఏర్పడును. కప్పలో ఈ శిరాసరణి అనేది మూడు మహాసిరల కలయిక ద్వారా ఏర్పడుతుంది. కప్ప యొక్క హృదయానికి చెందిందనుకున్నాం కదా శిరాసరణి అనేది. ఈ శిరాసరణి అనేది మూడు మహాసిరల కలయిక ద్వారా ఏర్పడుతుంది శిరాసరణి. నెక్స్ట్, కీటకాలలో రక్తం వర్ణరహితం. కీటకాలలో రక్తం అనేది వర్ణరహితంగా ఉంటుంది. నెక్స్ట్ పాయింట్, బొద్దింకలో ద్వివలయ రక్త ప్రసరణ జరుగుతుందన్నమాట. బొద్దింకలో ద్వివలయ రక్త ప్రసరణ వ్యవస్థ జరుగుతుంది.
నెక్స్ట్ పాయింట్, పావురాలలో క్షీరదాలలో పూర్తిగా విభజన చెందిన జఠరికలు ఉంటాయి. పావురాలలో క్షీరదాలలో పూర్తిగా విభజన చెందిన జఠరికలు అనేవి ఉంటాయి. నెక్స్ట్ పాయింట్, హృదయ ధమనిలో అడ్డంకులు ఏర్పడితే గుండెపోటు కలుగుతుంది. హృదయ ధమనిలో అడ్డంకులు ఏర్పడితే గుండెపోటు కలుగుతుంది. నెక్స్ట్ పాయింట్, మానవుని గుండెలో అగ్రత్రయ కవాటం కుడి కర్ణిక కుడి జఠరికల మధ్యలో ఉంటుంది. మానవుని గుండెలో అగ్రత్రయ కవాటం ఎక్కడుంటుంది? అగ్రత్రయ కవాటం కుడి కర్ణిక కుడి జఠరికల మధ్య ఉంటుంది. మిట్రల్ కవాటం ఎడమ కర్ణిక ఎడమ జఠరిక మధ్య ఉంటుంది. అగ్రత్రయ కవాటం ఎక్కడుంటుంది? కుడి కర్ణిక కుడి జఠరికల మధ్య ఉంటుంది. మిట్రల్ కవాటం ఎడమ కర్ణిక ఎడమ జఠరికల మధ్యలో ఉంటుంది. కర్ణికల్లో కుడి కర్ణిక, జఠరికలలో ఎడమ జఠరికలు చిన్నవి. కర్ణికల్లో కుడి కర్ణిక చిన్నది, జఠరికలలో ఎడమ జఠరిక అనేది చిన్నది. నెక్స్ట్ పాయింట్, మానవుని సామా మానవుని యొక్క సామాన్య రక్తపీడనం నూట ఇరవై బై ఎనభై. మానవుని యొక్క సామాన్య రక్తపీడనం ఎంత? నూట ఇరవై బై ఎనభై. నెక్స్ట్ పాయింట్, దైహిక మహాధమని ఎడమ జఠరికలో ప్రారంభమవుతుంది. దైహిక మహాధమని ఎడమ జఠరికలో ప్రారంభమవుతుంది. దైహిక మహా మహాధమని ఎక్కడ ప్రారంభమవుతుంది? ఎడమ జఠరికలో ప్రారంభమవుతుంది. నెక్స్ట్, ప్లాస్మాలోని ఆల్బుమిన్లు రక్తం యొక్క ద్రవాభిసరణ పీడనాన్ని కాపాడతాయి. ప్లాస్మాలోని ఉండే ఆల్బుమిన్లు రక్తం యొక్క ద్రవాభిసరణ పీడనాన్ని కాపాడతాయి. నెక్స్ట్ పాయింట్, ప్రతిరక్షకాలు ఏ బిలు రెండూ లేని రక్తవర్ణం ఏబి. ప్రతిరక్షకం ఏ, ప్రతిరక్షకం బి ఈ రెండూ లేని రక్తవర్ణం ఏంటి? ఏబి అనమాట, ఏబి బ్లడ్ గ్రూప్. నెక్స్ట్, ప్రతిజనకాలు రెండూ లేని రక్తవర్ణం ఓ. ప్రతిజనకాలు రెండూ లేని రక్తవర్ణం ఓ. ఓ గ్లూ ఓ బ్లడ్ గ్రూప్లో ప్రతిజనకాలు అనేవి ఉండవు. ప్రతిజనకాలు రెండూ లేని రక్తవర్ణం ఓ. ప్రతిరక్షకాలు రెండూ లేని రక్తవర్గం వర్ణం ఏంటి? ఏబి. నెక్స్ట్, రక్తదానం చేయడానికి సరైన వయస్సు పద్దెనిమిది సంవత్సరాలు నుంచి పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలు. రక్తదానం చేయడానికి సరైన వయస్సు ఎంత? పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలు. నెక్స్ట్ పాయింట్, రక్తం గుచ్చీకరణానికి ప్రతిజనకం మరియు ప్రతిరక్షకాలే కారణం. రక్తం గుచ్చీకరణానికి రక్త రక్త గుచ్చీకరణానికి ప్రతిజనకం మరియు ప్రతిరక్షకాలే కారణం. నెక్స్ట్ పాయింట్, శరీరంలోని సూక్ష్మ రక్షక భటులు న్యూట్రోఫిల్స్. శరీరంలోని సూక్ష్మ